ಬಿಟ್ಟಿರ್ತಾರಲ್ಲ, ಮತ್ತೆ ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಮಾಡೋದು, ಅವ್ರು ವಾಟರ್ ಮೇಲೆ ಸಾಕು ಮಾಡೋದು, ಸ್ವಿಚ್ ಆಫ್ ಮಾಡ್ಕೊಂಬಿಟ್ರೆ ನಮಗೆ ಫೋನ್ಗಳು. ಈ ಮೂರು ದಿನ ಭಾರಿ ಕಷ್ಟ ಇದೆ. చెప్పండి సార్. ఎవరు
నా పేరు రాజా పంపనగౌడు. శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయ ధర్మ వంశ పారంపర్య ధర్మకర్తను. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రేపు ఏడో తారీఖుకి రథోత్సవం ఉంటుంది. మర్నాడు లంకాదానము. దగ్గర దగ్గర రేపు ఒక ముప్పై నుంచి నలభై వేల మంది గ్యాదరింగ్ ఉంటుంది. మర్నాడు దగ్గర దగ్గర ఒక అరవై నుంచి ఎనభై వేల మంది గ్యాదరింగ్ ఉంటుంది. ఈ రెండో రోజు ఏముంది లంకాదానము, ఇది ఎక్కడ జరగదు కాబట్టి ఆ గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది. అందరూ కూడా కలిసికట్టుగా బాగానే సహాయం సహకారం చేస్తున్నారు. ముఖ్యంగా పంచాయతీ వాళ్ళు అంతా వాళ్ళ క్లీనింగ్ క్లీనింగ్ కానీ లేదా క్లోరినేషన్ కానీ అంతా బాగానే చేశారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా రెవెన్యూ వాళ్ళు కానీ ఇంత వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు ఇచ్చే లైసెన్సులు కానీ అన్నీ ఇచ్చేసినారు. రేపు వాళ్ళు కూడా బందోబస్తుకు వస్తున్నారు. అందరూ కలిసి దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా నేను అందరినీ కోరుతున్నాను.
అధ్యక్షన వార్డు మెంబర్ల సహకారంతో ప్రతి ఏటా మనకు సిద్ధేశ్వర జాతర ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఏడో తారీఖున రేపు ఇక్కడ ఇది పదహైదు రోజులు వెనకే ఆలయ ధర్మకర్త గౌరవ రాజా పంపను కొడతారు. అయిన తర్వాత వాళ్ళు అన్నదమ్ముల సహకారంతో ఈరోజు మొత్తం శానిటేషన్ కానీ తీసుకోండి, ఇక్కడ వాటర్ క్యూరింగ్ తీసుకోండి, మొత్తం పదహైదు రోజులు కూడా పంచాయతీ సిబ్బంది అంతగా మనం అంతా క్లీన్ చేసి ఉంచినాము. ఇంకా ముందు కూడా జాతర కూడా అంత ప్రజలు కూడా అనేక అంటే భక్తాదులు వస్తారు కాబట్టి ఇక్కడ మనం వాటర్ కూడా అన్ని వేళల, ఎందుకంటే వంతుల ప్రకారం ఉంటుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకుని ఉన్నప్పుడే మన పంచాయతీ వాళ్ళు వదిలినప్పుడే నీళ్లు పట్టుకొని ఇక్కడ ఈ జాతర కూడా అంత విజయవంతం చేయాలని నేను కోరుతున్నాను. Thank you.
Route ಈ ಕಡೆ ಬರ್ರಿ ಸರ್, ಇದು ಬರ್ತತೆ. ಹ್ಞೂ ಹ್ಞೂ ರೈಟ್. ಹ್ಞೂ ಕೊಡು ಸರ್. ಹ್ಞೂ ನೀನು ಕೊಡು, ನೀನೇ ಕೊಡು ಸರ್. ನಮ್ಮ ದಣಿದೆ ಮತ್ತೆ.
ಇಲ್ಲ ಕೊಡ್ತಾನೆ ಫಸ್ಟ್.